రైతాంగ పోరాటాన్ని కొన్ని రాజకీయ పార్టీలు వారి స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటున్నారని సీపీఐ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సీపీఐ జిల్లా శాఖ ఆధ్వర్యంలో సాయుధ చరిత్రపై మూడు భాషల్లో రూపొందించిన పుస్తకాన్ని జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డితో కలిసి ఆవిష్కరించారు. హైదరాబాద్ సంస్థాన్ భారతదేశంలో విలీనం తర్వాత పోరాటం ముగిసిందన్న ఆయన ఆ పోరాటంలో ఎంతో మంది ప్రాణత్యాగం చేశారని తెలిపారు. రైతాంగ సాయుధ పోరాటం హిందూ ముస్లిం మధ్య జరిగిందని చరిత్రను వక్రీకరిస్తున్నారని, ఆధిపత్య వర్గానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఇదని ఆయన గుర్తు చేశారు.
వారి ఆస్తుల కోసం మరో దానికోసం పోరాటం. వారు మన కోసం, మన స్వేచ్ఛ కోసం, మన భారత యూనియన్ హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయడం కొరకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్భర ఫ్యూడల్ వ్యవస్థను విధ్వంసం చేసేందుకు వారు పోరాటం చేశారు. వారందరికీ మనం రెడ్ సాల్యూట్ ఇచ్చి వారికి ఈ రోజు జ్ఞాపకం చేసుకుని జోహార్లు చెప్పి ఈ పోరాటాన్ని ఇంకా కొనసాగిద్దామని మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ మీటింగ్ లో పాల్గొన్నందుకు నాకు ఉత్తేజం వచ్చింది.